ఐడియల్ యూత్ మూమెంట్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో మరలి రా నీ నిజ జీవితం వైపునకు అనే శీర్షికతో మత్తు పదార్థాలు అశ్లీలం వ్యతిరేక ఉద్యమం ఈ నెల ఇరవై ఆరు నుంచి జనవరి ఐదు వరకు రాజమండ్రి నెహ్రూ నగర్లోని ఐవైఎం ఆఫీస్ నందు నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఐవైఎం రాష్ట్ర అధ్యక్షులు కలీముల్లా ఖాన్ మాట్లాడుతూ, యువత తమ బంగారు భవిష్యత్తును ఈ రంగురంగుల ప్రపంచపు వ్యామోహంలో పడి మద్యం, మత్తు పదార్థాలు తీసుకొని అంధకారంలో పడేస్తున్నారని అన్నారు. దాదాపుగా మూడు పాయింట్ ఒకటి కోట్ల మంది భారతీయ యువకులు మాదక ద్రవ్యాల వాడకంతో నేరాల పెరుగుదలకు కారకులవుతున్నారని అన్నారు. మాదక ద్రవ్యాల దుర్వినియోగం, మద్యపాన వ్యసనం వల్ల రాష్ట్రంలో రోజు రోజుకు నేరాలు పెరిగిపోతున్నాయి. చట్టవిరుద్ధంగా తయారు చేసిన అక్రమ మద్యం వలన మరణాలు భారతదేశంలో సర్వసాధారణంగా జరుగుతున్నాయి. ఉదాహరణకు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో తమిళనాడులో చట్టవిరుద్ధంగా తయారు చేసిన మద్యం సేవించి కనీసం ముప్పై నాలుగు మంది మరణించారు మరియు డజన్ల కొద్ది మంది ఆసుపత్రి పాలయ్యారు. దేశంలో వ్యక్తిగతంగా అశ్లీల చిత్రాల వ్యసనం మనిషిని బానిసను చేస్తోంది. మద్యపానం, ధూమపానం వంటి వ్యసనాలలాగే అశ్లీలం చూడటం కూడా ఒక రుగ్మతగా మారుతోంది. దీని దుష్పరిణామాలు వ్యక్తిగతంగానూ సమాజంపైన తీవ్రంగా ఉంటున్నాయి. ఎనిమిదేళ్ల బాలికపై లైంగిక దాడికి పాల్పడిన ఓ పదిహేనేళ్ల బాలుణ్ణి కృష్ణా జిల్లా కృత్తివెన్ను పోలీసులు కొన్ని రోజుల క్రిందట అరెస్ట్ చేశారు. పదో తరగతి చదువుతున్న ఆ బాలుడు స్మార్ట్ ఫోన్లలో నీలి చిత్రాల్ని చూడడాన్ని అలవాటుగా మార్చుకున్నాడని, అదే ఆ అబ్బాయిలో విపరీత ప్రవర్తనకు దారితీసిందని పోలీసులు దర్యాప్తులో గుర్తించారని అన్నారు. ఐవైఎం తూర్పుగోదావరి జిల్లా బాధ్యులు చాంద్ బాషా మాట్లాడుతూ, రాజకీయ నాయకులు మాదక ద్రవ్యాలను అరికడదాం, గంజాయి బ్యాచ్లను అడ్డుకట్ట వేస్తాం, మద్యాన్ని నిషేధిస్తామని చెబుతూ కొత్తగా ఆంధ్రప్రదేశ్లో మూడు వేల ఐదు వందల మద్యం దుకాణాలను ఏర్పాటు చేశారు. దోపిడీ, హత్య మరియు అత్యాచారం వంటి నేరాలు తరచుగా మద్యం మత్తులో జరుగుతాయని అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఇలాంటి ప్రమాదకర పరిస్థితుల్లో యువతకు మత్తు పదార్థాల నుండి దూరం చేసి వారికి బాధ్యతాయుత పౌరులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఐవైఎం పనిచేస్తుందని అన్నారు. నగర అధ్యక్షులు ఖలీల్ మాట్లాడుతూ, ఐడియల్ యూత్ మూమెంట్ ఆంధ్రప్రదేశ్ జోన్ మరలి రా నీ నిజ జీవితానికి అనే శీర్షికతో డిసెంబర్ ఇరవై ఆరు నుండి జనవరి ఐదు వరకు మత్తు పదార్థాల అశ్లీల వ్యతిరేక ఉద్యమానికి పిలుపునిచ్చింది. స్థానికంగా కాలేజీల్లో క్యాంపస్ లెక్చరర్స్ నగరంలో పోస్టర్లు అతికించడం, నగరంలో ప్రధాన కూడలి దగ్గర కార్నర్ మీటింగ్స్ ఏర్పాటు చేయడం, అలాగే రాజకీయ నాయకులకు, జిల్లా కలెక్టర్కు మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఐవైఎం వైస్ ప్రెసిడెంట్ అక్బర్ బాషా, జునైద్, హరీష్, షానూర్, రహమతుల్లా, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు చాంద్ బాషా. నేను ఐవైఎం ఐడియల్ యూత్ మూమెంట్ తూర్పుగోదావరి జిల్లా బాధ్యుణ్ణి. ఆ, మరలిరా నీ నిజ జీవిత వైపునకు అనేటటువంటి నినాదంతో ఆ, మత్తు పదార్థాల అశ్లీల వ్యతిరేక ఉద్యమం జనవరి ఇర డిసెంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి ఐదు వరకు ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. మరి మద్యం, జూదం, ఆ మత్తు పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల కలిగేటటువంటి నష్టాల గురించి మేము యువకులకు తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టాం. మరి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో మేము గంజాయి బ్యాచ్ల్ని అరికడతాము, మరి అలాగే మద్యం దుకాణాలని, మద్యాన్ని మేము నిషేధిస్తామని చెప్పేసి రాజకీయ నాయకులు ఏవైతే చెప్పారో, కానీ కొత్తగా మరి బ- ఆంధ్రప్రదేశ్లో మూడు వేల ఐదు వందల మద్యం దుకాణాలని ఈరోజు ప్రారంభించారు. మరి ఏ విధంగా మద్యాన్ని అరికడతారు? మరి ఏ విధంగా గంజాయి మీద, మత్తు పదార్థాల మీద మేము ఉక్కుపాదం మోపుతామని చెప్పేసి రాజకీయ నాయకులు కేవలం ప్రగల్భాలు పలకడానికే ఈ మాటలు చెప్తున్నారు. కానీ ఎంత మాత్రము కూడా దాని మీద మరి ఆ కఠినమైనటువంటి శిక్షలు కానీ, కఠినమైనటువంటి ఆ, ఈ కానీ తీసుకునేటటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వాల దగ్గర లేదు. మరి దీనివల్ల యువత ఏదైతే ఉందో, మరి వారు మరి భారతదేశంలో అరవై శాతానికి పైగా ఉన్నటువంటి యువకులు ఈరోజు మద్యానికి బానిసలుగా, మరి జూదానికి బానిసలుగా తయారయ్యారు. మరి మేము మరి దీనికి సంబంధించి ఈ పది రో ఈ ఈ జనవరి డిసెంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి ఐదు వరకు కూడా మేము యువకుల్ని కలుస్తాం. అలాగే ఆ, కాలేజీల దగ్గర, అలాగే కార్నర్ మీటింగ్స్ చేసి వాటి వల్ల వచ్చేటటువంటి నష్టాలను మేము తెలియజేయడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ప్రారంభించడం జరిగింది.
ఐడియల్ యూత్ మూమెంట్ ఆ, నవయువకుల్లో పనిచేసేటువంటి సంస్థ. యువకుల్ని ఆధ్యాత్మికంగా తీర్చిదిద్ది వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాల ద్వారా ఒక ఉన్నత సమాజ స్థాపనకు ఉపయోగపడేలాగా వాళ్ళని తీర్చిదిద్దుతుంది. అందులో భాగంగానే అనేకమైనటువంటి కార్యక్రమాల్ని కూడా ఐడియల్ యూత్ మూమెంట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ యువకుల్లో వేలేసుకున్నటువంటి సామాజిక రుగ్మతలైనటువంటి మద్యం, మత్తు పదార్థాలు, అశ్లీలం వీటికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. మరలిరా నీ నిజ జీవితం వైపునకు అనేటువంటి శీర్షికతో ఈ నెల ఇరవై ఆరు నుంచి వచ్చే నెల ఐదో తారీఖు వరకు చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ఇవాళ సమాజ నిర్మాణంలో భాగస్వామ్యాలు అవ్వాల్సినటువంటి యువకులు ఈ మద్యం, మత్తు పదార్థాలు, అదేవిధంగా అశ్లీలంలో పడిపోయి తమ బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకునేటువంటి పరిస్థితి వాళ్ళ మనందరికీ కూడా కనబడుతుంది.